హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఒక మంచి healthy recipe ని చూపించబోతున్నానండి. అండ్ ఈ వింటర్లో మంచి ఇమ్యూనిటీని కూడా మీకు ఇస్తుందండి ఈ ఆకు తినడం వల్ల. సో ఇంకా లేట్ చేయకుండా recipe ని అయితే స్టార్ట్ చేద్దామా? అండ్ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. చాలామంది నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు తెలిసిన వాళ్ళు. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ మీద ఆల్ అని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వెంటనే వచ్చేస్తుందండి. సో ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టేసేసుకొని ఒక టూ టు త్రీ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసి వేడి చేసేసుకున్న తర్వాత మనం తాలింపు వేసేసుకొని కొన్ని ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకొని అవి కొంచెం కుక్ అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసేసి పచ్చివాసన పోయే వరకు టూ మినిట్స్ మిక్స్ చేసేసుకున్న తర్వాత టొమాటోస్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఇలా కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఇలాగ మూత పెట్టేసేసుకొని కుక్ చేసేసుకోండి. అండ్ ఇవి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇలా మెంతికూరని చిన్న చిన్న ఆకులుగా ఇలా గిల్లేసుకొని మొత్తం కూడా ఇలాగ నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలాగ యాడ్ చేసేసుకోవాలి. మెంతికూరని మొత్తం ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత చక్కగా దీన్నంతా కూడా మిక్స్ చేసేసుకోవాలండి. ఒక నిమిషం పాటు ఇలా చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనకి ఇందులో ఏంటంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అండ్ ఫస్ట్ వచ్చేది ఏంటంటే ఖచ్చితంగా చెప్పగలిగేది ఏంటంటే డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుందండి. అలానే ఇప్పుడు అందరూ కూడా గట్ హెల్త్ అండ్ అలానే కొంతమంది ఏంటంటే క్యాన్సర్స్ ఎక్కువగా రావడం అండ్ అలానే వెయిట్ కంట్రోల్ అవ్వడానికి అయితే ఇది ఒక మంచి ఫుడ్ అనమాట. సో తీసుకోవడానికి అయితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇందులో ఏంటంటే ఒక వన్ ఫోర్త్ కప్పు వాటర్ని యాడ్ చేసేసి కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మనం ఇలాగ కుక్ చేసేసుకోవాలన్నమాట. అండ్ ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్పు పచ్చి బఠానీ, అండ్ ఇప్పుడైతే చక్కగా వస్తాయి కదండి సీజన్లో. సో అప్పటికప్పుడు నేనైతే ఫ్రెష్ బఠానీని యాడ్ చేశాను అనమాట, మటన్ని. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం పసుపు అండ్ అలానే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని అండ్ సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. సో ఇలాగా అన్నిటినీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులో ఏంటంటే టేస్ట్ పర్పస్ కోసం కొంచెం ధనియా పౌడర్ని యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలాగ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా మొత్తం అన్నిటినీ కూడా కంబైన్ చేసేసుకోవాలండి. అండ్ ఇలా కంబైన్ చేసేసుకున్న తర్వాత ఇవేంటంటే కొంచెం బాగా ఇలా కుక్ అయిపోయే వరకు మనం చక్కగా ఇలా కుక్ చేసేసుకున్న తర్వాత దీనిలో ఏంటంటే నేను లాస్ట్ ఇంగ్రీడియంట్ జీడిపప్పు పేస్ట్ అండి. నేను ఒక టెన్ క్యాష్యూస్ని ఇలాగా కర్రీ స్టార్ట్ చేసే ముందు హాట్ వాటర్లో వేసి సోక్ చేసేసుకున్నాను అనమాట. సో అవి తొందరగా సోక్ అయిపోతాయి కదా, హాట్ వాటర్లో వేసేసుకుంటే చక్కగా ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకొని చక్కగా ఇలా యాడ్ చేసేసుకొని కొంచెం దగ్గర పడే వరకు ఉంచుకుంటే మనకి ఈ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. సో చూసారా, రోటీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది.